The miracle is not to walk on water or fire. The miracle is to walk on the earth. జనరల్గా హ్యూమన్ మైండ్కి న్యాచురల్ థింగ్స్ అంటే కామన్ థింగ్స్ నచ్చవు. సంథింగ్ ఏదో మిస్టేక్ ఉండాలి, సంథింగ్ ఏదో అతీంద్రియ శక్తులు ఉండాలి. ఈవెన్ గురువును చూస్ చేసుకుని అట్లానే చూస్ చేసుకుంటారు. ఆయన గారు తెలుసా నా మనసులో ఏముందో చెప్పేస్తారు. సో అట్లాంటివి నచ్చుతుంది. సో ఇది చాలా సింపుల్ స్టేట్మెంట్, అంటే ఉన్నదాన్ని ఎంజాయ్ చేయాలి కానీ ఈ అనవసరమైన విషయాన్ని పట్టించుకోకూడదని.
అవును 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 అవును. ఒక great Zen master, first of all to understand Zen, కొన్ని ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్ అంటే చదివితే తెలుస్తుంది. జెన్ అన్నది ఒక పద్ధతి కాదు. జెన్ అన్నది సాధన చేసే విషయం కాదు. జెన్ అన్నది ఉన్నది అనుభవించే ఒకానొక మనోదశ. ఇప్పుడు ఆ స్టేట్మెంట్ అక్కడి నుంచి వచ్చింది. కాళ్ళు ఉన్నాయి, నడు అంతే. ఒక గ్రేట్ జెన్ మాస్టర్ బొక్కుజు అని, ఆ బొక్కుజుని ఒక వ్యక్తి కలిశాడు. కలిసినప్పుడు మామూలుగా అడిగేవాడు, అయ్యా మీకు ఎన్లైటన్మెంట్ అయిందా అంటే, ఎన్లైటన్మెంట్ అయింది. ఓ అసలు చాలా గ్రేట్ అండి, ఎన్లైటన్మెంట్ అయింది కదా, మరి ఎన్లైటెండ్ పీపుల్ మీరు ఏం చేస్తారంటే, నేను ఆకలి అయితే తింటాను, దాహం అయితే నీళ్లు తాగుతాను, నిద్ర వస్తే పడుకుంటాను, నడవాలనిపిస్తే నడుస్తాను అన్నాడు. ఊరుకోండి సార్, అందరు అదే చేస్తారంటే, నువ్వు అనుకుంటున్నావా ఎవడు చేయడం ఎట్లా అంటే, అప్పుడు చెప్పాడు అనమాట, తింటూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు, నడుస్తూ ఏదో ఆలోచనతో పరిగెడతారు, నిద్రపోతూ కలలు కంటారు, నిద్రపోయి నిద్రపోయేదేవుడు, నడుస్తూ జస్ట్ నడిచేదేవుడు, తింటూ జస్ట్ తినేదేవుడు. సో ఇది పూర్తి వర్తమాన అనుభూతులు ఇవన్నీ. సో నడిచినంత మాత్రం నడిచినట్టు కాదు. నేను చాలాసార్లు ఎగ్జాంపుల్ ఇచ్చినా కదా, నువ్వు సినిమాకి వెళ్తున్నావు, సినిమా వెళ్ళడం కోసం ఫాస్ట్ నడుస్తున్నావు, అక్కడ నడుస్తున్నది ఎవరు?
ఆలోచన.
ఆలోచన. సో ఆలోచన ఎండ్ అయినప్పుడు నడక ఉంది, ఆలోచన ఎండ్ అయిన చోట తినడం ఉంది. సో ఈ జెన్ అనేది భూమి ఉన్నంత వరకు పర్ప్లెక్స్ చేస్తుంది మనిషిని. What is it? ఇప్పుడు Zen Bones and Zen Flesh అని ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం చదివితే అందులో హండ్రెడ్స్ ఆఫ్ స్టోరీస్ ఉంటాయి. దాంట్లో కొన్ని స్టోరీస్ని సౌభాగ్య అనే ఆయన తెలుగులో అనువదించారు కూడా. అయితే ఆ స్టోరీస్ చదివితే తెలుస్తుంది, జీవితాన్ని యథావిధిగా జీవించేవాడు మాట్లాడితే ఎలా ఉంటుంది, ఆ రానెస్. అంతే తప్ప జీవితాన్ని ఒక ఇథియోపియన్ కాన్సెప్ట్ లాగా, లేకపోతే ఏదో అద్భుతం జరుగుతుంది, ఇప్పుడు ఎవడు చేయంది చేస్తే నీకు గుర్తింపు వస్తుందని చేస్తావు. ఇప్పుడు జనాలు టిక్ టాక్ల పేరు మీద రకరకాలుగా చేసే పిచ్చి పనులంతా గుర్తింపు కోసమే, అవునా కదా? ఆ గుర్తింపు అనేది నీకు అవసరం లేదని తెలిసినప్పుడు you become normal again.
మన శ్రీనివాస్ వచ్చినప్పుడు ఒకసారి మనకు తెలుసు కదా శ్రీనివాస్, ఒక టాక్ చేసినాం సిద్ధుల గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సిద్ధులు ఉన్నాయంటే ఉన్నాయి, మరి నీకు కలిగాయంటే కలిగాయి. ఏంది ఆ సిద్ధి అంటే ఏ సిద్ధులు లేకపోవడం, అది కూడా ఒక సిద్ధే.
హ్మ్.
అంటే లివింగ్ ఆర్డినరీ లైఫ్. ఇక్కడ నువ్వేదో ప్రూవ్ చేయడానికి లేవు, ఇక్కడ నువ్వు జస్ట్ సాదాసీదా జీవితాన్ని సమగ్రంగా అనుభవించడానికి ఉన్నావు.
హ్మ్.
ఇప్పుడు రెండు విషయాలు చెప్తా చూడు, ఆలోచించినవేం.
హ్మ్.
ఒక వ్యక్తి చాలా కష్టపడి కారు కొనుక్కున్నాడు, ఒక వ్యక్తి జస్ట్ ఒక సైకిల్ కొనుక్కున్నాడు.
హ్మ్. హ్మ్.
ప్రపంచం దృష్టిలో అతను సక్సెస్ అయినట్టు, ఇతను సక్సెస్ కానట్టు.
హ్మ్.
కానీ జెన్ పరిభాషలో ఏమిటి సక్సెస్ అంటే, సైకిల్ని పరిపూర్ణంగా అనుభవిస్తున్నాడు ఒకడు, వాడు సక్సెస్ అయినట్టు.
హ్మ్. అవును.
కారులో ఉంటూ అన్యమనస్కంగా ఉన్నాడు, ఏదో ఆలోచిస్తున్నాడు, ఎవరి మీద కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఇట్లాంటివే ఉన్నాయి, ఇంకేదో సాధించాలి. So is not enjoying the car, neither he's enjoying the driving.
హ్మ్. హ్మ్.
చాలా కోటేశ్వర్ల దగ్గర ఉన్న బెస్ట్ కార్ని ఎంజాయ్ చేసే డ్రైవర్లే, ఓనర్లు కాదు. పెద్ద పెద్ద కోటేశ్వర్లు కట్టుకునే ఇంట్లోని అనుభవించేది ఆ ఇంట్లో పనుళ్ళే. చూస్తే పనోళ్ళు ఉన్నారు కానీ వాళ్ళే ఓనర్లు. సో ఆ టిక్ not హన్,
హ్మ్.
నేను ఇప్పుడు మనం కోట్స్ ఆఫ్ మిషన్ రాస్తున్నాం కదా, అందులో టిక్ నాట్ హన్ని కూడా జోడించిన.
హ్మ్. హ్మ్.
అది అయిపోయింది ఆ పేజ్.
హ్మ్.
ఎందుకు జోడించిన, ఎవరైతే ఏదైతే జీవిస్తున్నారో అదే చెప్తారు చూడు, అట్లాంటి వాడంటే నాకు మహాగౌరవం అంటారు.
హ్మ్. హ్మ్.
ఎవడైతే చెప్పేది ఒకటి చేసేది ఒకటి, సలహాలు ఇచ్చినప్పుడు గొప్ప గొప్పగా ఇస్తాడు, వాడు పాటించడు, ఇట్లాంటి దొంగనాకొకల మీద నాకు ఆసక్తి లేదు.
హ్మ్.
వాడు ఎంత గొప్పడు కానీ ప్రపంచం దృష్టిలో వాడు సెలబ్రిటీ కానీ మనకు I don't care.
హ్మ్.
కానీ ఒక టీ అమ్ముకునే వాడైనా సరే వాడు పరిపూర్ణ శ్రద్ధతో చేస్తున్నాడు అనుకో, that is Zen.
హ్మ్. హ్మ్.
అంటే ఏ పని చేస్తే ఆ పనిలో లీనం కావడం, అత్యంత సాదాసీదా పనుల లోపట నీ యొక్క సమగ్రతను దర్శించుకోవడం జెన్.
హ్మ్.
జెన్ ఇడియన్ కోయన్స్ చదివినా, జెన్ ఫిలాసఫీ చదివినా, లేకపోతే తావో are Dao philosophy చదివినా ఈ కాంటెక్స్ట్ విరివిగా కనిపిస్తుంది.
హ్మ్.
సో భవిష్యత్తులో నేను కూడా జెన్ కథలు ఇప్పుడు ఎవరైతే ట్రాన్స్లేట్ చేస్తున్నారో ఆ వెరీ ట్రాన్స్లేషన్లోనే జెన్ దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్.
జెన్ ట్రాన్స్లేట్ చేయకూడదు నువ్వు.
హ్మ్.
నీ అనుభవంలో స్ఫురించిన దాన్ని నువ్వు చెప్పాలంతే,
హ్మ్. ఇంకొకరిది కాపీ కొట్టకు.
కాపీ కొట్టకూడదు. That is against Zen.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ మరి మీరు రాస్తే అయినా సరే నేను రిన్ కథలు రాస్తా అని చెప్పాను. అంటే ఈవెన్ జెన్ కూడా కాపీ కొట్టాల్సిన అవసరం లేదు. నేను I create another
Word for.
Rin కథలు ఎందుకు పెట్టావు అంటే నేను చెప్పాను, it cleans your mind, అందుకని రిన్ అని పెట్టాను. అట్లా అది అప్పటికప్పుడు చెప్పింది, దాని వెనక ప్రిపరేషన్ ఏం లేదు. స్టిల్ నాకు రిలవెంట్గా ఉంది. నెక్స్ట్ మనం రిన్ కథలు పుస్తకాన్ని రాస్తాం, కొత్త ట్రెడిషన్ స్టార్ట్ అవుతుంది. ఆ జెన్ కథలు ఎందుకు?
సో అలెన్ వాట్స్ సంబంధించిన ఒక చిన్న సంఘటన, ఈ విషయం చాలాసార్లు చెప్పాను, కాంటెక్స్ట్ ఉంది కాబట్టి మళ్ళీ చెప్తాను. ఇంకోటి ఎన్నిసార్లు చెప్పుకోవచ్చు. విశ్వనాథ సత్యనారాయణ లాంటి వాడు రామాయణ కల్పవృక్షం రాసినప్పుడు ముందు ఒక పద్యం రాశాడు. దాని సారాంశం ఏంటో తెలుసా? ఎలాగైతే అన్నము ఎన్ని వందల సార్లు తిన్నా నాకు బోర్ రాలేదో, రామాయణం చదివినా నాకు బోర్ రాలేదండి. మా బుచ్చారెడ్డి సార్కి అది నచ్చలే, పోయి పోయి భోజనంతో పోల్చాడు అన్నాడు. నేను బుచ్చారెడ్డి సార్తో ఆ ఒక్క విషయంలో సున్నితంగా విభేదించిన, సార్ ఆయన ప్రకృతిపరమైన ఒక సత్యాన్ని చెప్తున్నా, అంటే అన్నము తిన్నంత హాయిగా అన్నం తింటున్నప్పుడు ఎవడు గొప్ప మేధోమదనం చేయడు, జస్ట్ తినేస్తాడు అంతే. సో అంత ఆసుగా రామాయణం నేను రాసేసాను అంతే తప్ప దీని వెనుక గొప్ప హార్డ్ వర్క్ హార్డ్షిప్ ఏమీ లేదు అని చెప్తున్నాడేమో సార్ అన్న. అలా అయితే ఓకే అన్నాడు. నేను తర్వాత ఆయన అడిగా, ఒకవేళ మీరు పోలిస్తే దేంతో పోల్చారంటే నేను అసలు రాయను పోల్చను అన్నాడు ఆయన. అక్కడితో పోయింది అది. అది విశ్వనాథ సత్యనారాయణ జానర్, అది నా జానర్ కాదు. నా జానర్ సూఫీజము, లేకపోతే ఏమంటారు మన సాకి అంటారు, సాకి, అదొక కవిత ప్రక్రియ ఎనివే. సో అలెన్ వాట్స్ ఒక జెన్ మాస్టర్ని తరచుగా కలుస్తుండేవాడు జపాన్లో. సో అలెన్ వాట్స్ బయలుదేరే ముందు ఆ జెన్ మాస్టర్ని అడిగాడంట, నేను ఏదన్నా ఒక మంచి జెన్ బుక్ ఇవ్వండి, నేను ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి వెస్ట్కి పరిచయం చేస్తాను ఈ ఫిలాసఫీని అన్నాడంట. తప్పకుండా ఇస్తాను బెస్ట్ బుక్ అని చెప్పి లోపలికి తీసుకెళ్ళి ఒక బుక్ ఇచ్చాడు. ఇస్తానే అలెన్ వాట్స్ ఓపెన్ చేయలే, దాన్ని బ్యాగ్లో పెట్టుకున్నాడు, అమెరికా వెళ్ళిపోయాడు. ఒకటే అనుకున్నాడు, ఇంత గొప్ప గ్రంథాన్ని నేను మంచిగా నా బెడ్ మీద కూర్చొని ఓపెన్ చేసి ట్రాన్స్లేట్ చేస్తాను అనుకున్నాడు. తీరా ఓపెన్ చేసి చూస్తే టెలిఫోన్ డైరీ ఉందంట. అరే రామ, ఆయన టెలిఫోన్ డైరీ ఇచ్చాడు, మర్చిపోయినట్టున్నాడు, ఏదో ఏదో పికప్ చేసినట్టు అనుకున్నాడు పాపం. అదంతా దాన్ని ఇగ్నోర్ చేశాడు. మళ్ళీ ఒక 6 months తర్వాత జపాన్ వెళ్ళినప్పుడు ఈయన అడిగాడంట, ఒక గ్రేటెస్ట్ జెన్ బుక్ మీరు ఇవ్వాలని అడిగితే అని చెప్పేలోపు టెలిఫోన్ డైరీ ఇచ్చాను కదా అన్నాడంట. అరే తెలిసే ఇచ్చావా అంటే, అవును తెలిసే ఇచ్చాను, నువ్వు చదవలేదా దాన్ని, దాంట్లో ఏముందని అని అడిగిన జెన్ బుక్ అంటే ఎవ్రీథింగ్ is Zen అని చెప్పాడంట. ప్రతి జెన్ అంటే ఎక్కడో ఏదో సారం ఉందని వెతకడం కాదు, ప్రతి చోట నీకు ఒక కథ ఉంది, ప్రతి చోట నీ జీవితానికి సంబంధించిన ఉంది. ఎగ్జాంపుల్, ప్రతి చోట జీవిత సారం ఉంది చెప్పనా, ఈ వాటర్ దిక్కు చూపు, అట్లా స్థిరంగా ఉండు, that is Zen అనమాట. అంటే నువ్వు జస్ట్ ప్రతి చోట సత్యాన్ని పర్సీవ్ చేస్తున్నావు. ఈ వీటి చూపి చెత్త అన్నిటినీ అన్నిటితో కలిసిన ఒక కలర్ ఒక కలర్ అంటుకోవడం లేదు, అట్లా ఉండు. This is also Zen. So everywhere Zen ఉందని చెప్పాడంట ఆయన. చెప్పి మరి ఈ టెలిఫోన్ డైరీలో జెన్ ఏముందంటే తీసుకురా అన్న తర్వాత టెలిఫోన్ డైరీ ఓపెన్ చేస్తే అది ఎల్లో పేజెస్. సో ఉన్నదంతా ఒకటే కలర్, అంటే ఉన్నది ఒకటే అని అర్థం చేసుకో. ఆ తర్వాత టెలిఫోన్లో ధనికుల నెంబర్స్ ఉన్నాయి, బీదవాళ్ళ నెంబర్స్ ఉన్నాయి, అందరూ ఉన్నాయి ఆడమోగా. కానీ ఎవరి పేరు ఎక్కువ ప్రింట్ కావాలి, తక్కువ ప్రింట్ కావాలి, ఎవరి పేరు ఎంత ప్రింట్ కావాలో అంతే ప్రింట్ అయింది, ఎవరికి ఏ ప్రాధాన్యత ఇవ్వలేదు. That is Zen. ఆ తర్వాత అందరి నెంబర్లు 7 నెంబర్లే ఉన్నాయి అంటే అప్పట్లో. తద్వారా కోటీశ్వరుడైనా సరే బీదవాడైనా సరే అందరికీ 7 నెంబర్లే ఉంటాయి. That is Zen. తర్వాత ABCD నుంచి Z వరకు ఆర్డర్ ఉంది. అట్లా ప్రకృతిలో కూడా ఒక ఆర్డర్ ఉంది. అంటే ఈ ఋతువు తర్వాత ఆ ఋతువు వస్తుంది, ఆ ఋతువు తర్వాత ఇంకో ఋతువు వస్తుంది, ఇట్లా ఒక ఆర్డర్ ఉంది. అలెన్ వాట్స్ ఆలోచిస్తూ ఉండిపోయాడంట. అంటే సత్యాన్ని చదవడానికి ఈ పుస్తకమే ఉపయోగపడుతుంది అని నమ్మే మనుషులున్న ఈ సమాజంలో ప్రతి చోట సత్యానికి ద్వారం ఉందని చెప్పేది జెన్ అన్నమాట. జెన్ అనేది ఫిలాసఫీ కాదు, జెన్ అనేది ఆచరణాత్మకమైన జీవన విధానం. చేస్తూ అక్కడి నుంచి చూస్తూ అర్థం చేసుకొని అట్లా దాంతో మమేకం అయిపోవడం అంతే. సో జెన్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో they look very ordinary. Alan Watts ఒకసారి చెప్పాడు, ఒక అమెరికన్ ఫ్రెండ్ వెళ్తే ఏం మామూలుగా ఉన్నారు వాళ్ళంటే, వాళ్ళు చూడడానికి మామూలుగా పనుల్లాగా ఉంటారు, కానీ నువ్వు వాళ్ళతో ఉన్నావు అనుకో వాళ్ళు చెప్పే ప్రతి మాట నీకు పరిచయం అయిపోతావు అసలు. అంటే జీవితం యొక్క సరళత్వంలోకి నిన్ను నెట్టుతాడు వాడు. ఒక చిన్న జెన్ స్టోరీ చెప్తా. ఒక జెన్ ఆశ్రమానికి ఒకడు వెళ్ళాడు, జీవితాన్ని అర్థం చేసుకోవాలని నెపంతో. అతని కోరిక ఏంటంటే గురువు గారి దగ్గర ఉండాలని. ఆ విషయాన్ని వెలిబుచ్చాడు. అప్పుడు ఆ ఆశ్రమం యొక్క కార్యనిర్వహణాధికారి ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పాడంట, సరే ఇప్పటి నుంచి ప్రతిరోజు నా రూమ్ బాగోగులు నువ్వు చూడు, అంటే రూమ్ సర్దు అని. అతని ఆనందానికి అవధులు లేవు, కానీ ఆ రోజుతోనే నరకం స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మొత్తం సర్దిన తర్వాత ఇది అక్కడ లేదు కదా, ఒక ఇంచు అటుపక్క ఎందుకు పెట్టామని చెప్పాడు. ఓ అని చెప్పి అట్లా పెట్టాడు. అట్లా కొద్ది నెలల్లో ఏది ఎక్కడ పెట్టాడో అట్లా పెట్టడం మొదలు పెట్టాడు. గురువుగారు వచ్చి చూస్తున్నారు, మళ్ళీ ఏదో తప్పు చెప్తున్నాడు. మళ్ళీ తప్పెట్లా, అంతసేపు ఎందుకు తీసుకుని సర్దడానికి, తొందర సర్దలేవా? మళ్ళీ తొందర సర్దడానికి వల్ల 2-3 నెలల్లో ఒకప్పుడు 40 నిమిషాలు చదివి 15 నిమిషాలు వచ్చేసింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చిన తర్వాత అంత హడావిడి ఎందుకు పడతావు, రిలాక్స్ సర్దలేవా అంటే ఏం చెప్పినా ఏదో ఒకటి చెప్తున్నాడు. ఇట్లా ఒక 1 or 2 years గడిచింది. ఇంతవరకు గురువు ఏమంటాడు అని ఎదురు చూసే మైండ్ పోయి ఇతను సర్ది నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఇతను చెప్తే అలాగే నేను చేస్తానండి అంటున్నాడు, అంతే. ఎమోషన్ పోయింది. ఆ తర్వాత ఇంకొక 1 or 2 years గడిచిన తర్వాత ఒకరోజు ఇట్లా జరిగింది. టీ కప్పు దానికంటే ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో పెట్టబోయి ఆహా అని అక్కడ బోర్లించాడంట. అప్పుడే జెన్ మాస్టర్ వచ్చి అసలు యమ సీరియస్ అయిపోయాడంట. టీ కప్పుడు ఎక్కడ ఉండాలో తెలీదా, అక్కడ ఎందుకు పెట్టామన్నాడంట. అప్పుడు ఆ శిష్యుడు చెప్పాడంట, అక్కడ కూడా బాగానే ఉందిలేండి సార్ అన్నాడు. నీ ట్రైనింగ్ అయిపోయింది అన్నాడు.
ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నా నేను. నీ దమాకుతో ఆలోచించి దాన్ని నిలబడరా భయ్ నువ్వు. ఎంతసేపు పక్కోడు చెప్పింది నాకు. This is Zen. అంటే యూజ్ your mind. అవసరమైతే దానికోసం కాన్ఫిడెంట్ చెయ్యి. నువ్వు ఎవరి మీద బలవంతం చేస్తున్నావు? కప్పు ఎక్కడున్నా బాగుంది, అక్కడున్నా బాగుంది, క్యా ఫరక్ పడతా అని అడిగాడు వాడు. నీకు అర్థమైపోయింది, నువ్వు దొబ్బే ఇక్కడి నుంచి. సో అట్లా నిజమైన మిరాకిల్ ఏంది అంటే నేను చెప్తా, అసలు బతికుండమే మిరాకిల్ భూమి మీద. ఇంత ట్రాఫిక్లో, తర్వాత ఇంత వేగంగా తిరుగుతున్న భూమి మీద ఇల్లు కదలకుండా ఉంది, వస్తువులు కదలకుండా ఉంది, ఏది మన మీద పడ్డా అంత మిరాకిలే. సో నువ్వు చేయకుండానే సో మెనీ మిరాకిల్స్ జరుగుతున్నాయి. ఈ మిరాకిల్స్ కూడా రెండు తలాల్లో జరుగుతాయి. అంటే మనం కామన్ మ్యాన్గా పర్సీవ్ చేస్తే, ఒకటి కొన్ని విషయాల్ని కలిపి మేనిఫెస్ట్ చేయడం, అట్లా మిరాకిల్ అయింది. ఇది అర్థమైంది నీకు? ఎగ్జాంపుల్ ఇట్లా ఏదో చేసి ఇట్లా తీసినట్లు అంటే ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఉండడం. రెండో మిరాకిల్ ఏం తెలుసా? అసలు ఏ సర్ప్రైజ్ చేయని కారణం ఎదుటి వ్యక్తి సర్ప్రైజ్ కావడం. రమణ మహర్షి ఒక మిరాకిల్. అతను ఏ సర్ప్రైజ్ చేయట్లేదు, ఊరికి ఇట్లా కూర్చున్నాడు, ఇట్లా కూర్చున్నాడు, సారీ ఇది కూడా మిరాకిలే, ఇట్లా కూర్చున్నాడు. అది చూసి జనాలు థ్రిల్ అయిపోయారు. అసలు బంగారం చూసిన థ్రిల్ కాని వాళ్ళు, బంగారం చూసి థ్రిల్ అయిన వాళ్ళు, గొప్ప గొప్ప నగరాలు తిరిగిన వాళ్ళు, వీళ్ళందరూ కాకుండా ఓ సాదాసీదాగా గోసి పెట్టుకున్న చూసి చూసి పరిచయం చేస్తే ఇది కూడా miracle. This is real miracle. ఆ టిక్ not అని చెప్తున్నది అదే. ఉల్టా పల్టా నడవడం ఏం మిరాకిల్ ఏముందిరా? ఇప్పుడు ఒక గొప్ప సంగీతకారుడు లయబద్ధంగా పాడడానికి కొన్ని సంవత్సరాలు సాధన చేస్తే అతను ఎప్పుడు వైరల్ కాడు. ఒకడు పిచ్చి పిచ్చిగా పాడితే వైరల్ అవుతాడు. అంత మాత్రం సంగీతం వచ్చినట్టు కాదు. నువ్వు ఫేమస్ అయినంత మాత్రాన నీలో గొప్ప క్వాలిటీ ఏమున్నట్టు కాదు. ఫేమస్ అవ్వు కాకపో, కానీ నీ పనిలో నువ్వు లీనమైపోతున్నావు. నీ ఎగ్జిస్టెన్స్ వల్ల ఎవరికి నష్టం లేదు. నువ్వు సామరస్యాన్ని దెబ్బతినకుండా జీవిస్తున్నావు. అద్భుతమైన పని చేసి ఫలితం ఏదో వచ్చిందో దాన్ని ఆనందిస్తున్నావు. నిన్న ఎట్లున్నావో, ఈరోజు ఎట్లున్నావో, ఎల్లుండి ఎట్లున్నావో, ఒక 100 సంవత్సరాల తర్వాత కూడా నీ మానసిక స్థితిలో ఏ మార్పు లేదు. Neither you are developing nor deteriorating. ఒక తలంలో మారేవన్నీ మారుతున్నాయి. ఈ మారుతున్న మధ్యన నువ్వు ఏ మార్పు లేకుండా స్థిరంగా నిలబడ్డావు. అది అల్టిమేట్ మిరాకిల్. కాబట్టి టిక్ not హన్ రచనలు కూడా ఆయన రాసిన పుస్తకం పేరు నేను మర్చిపోయినా, చాలా నేను చదివాను. ఆ చదివిన తర్వాతనే టిక్ not హన్ అని మన పుస్తకంలో జోడించాలన్న ఒక స్ఫురణ కలిగింది నాకు. ఎందుకంటే 75 మంది నేర్చుకోవడం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు ఒక 500-600 మందితో పుస్తకం ఈజీగా రాయొచ్చు, 75 మంది అంటే కష్టమైపోతుంది.
ఫిల్టర్ చేయాలి.
ఒకసారి ఓషోని ఎవరు అడిగారంట, ఈ ప్రపంచంలో ఉన్న ఎన్లైటెండ్ మ్యాన్స్లో టాప్ మోస్ట్ పీపుల్ ఎవరు మీరు చెప్తారంటే అటు చెప్పలేమన్నారంట. ఒకవేళ చెప్పవలసి వస్తుంటే 21 మందిని చెప్తానంట. అటు 21 మంది పేర్లు చెప్పాడు. ఈ 21 మందిలో కొందరు నేర్చుకోవాలంటే అప్పుడు 12 మందిని చెప్తానంట. ఆ చెప్పే కేటగిరీ ఎట్లా? ఆ 21 మందిలో నాగార్జునుడు ఉన్నాడు, బుద్ధుడు ఉన్నాడు. ఆ 12 మందిలో నాగార్జునుడిని తీసేసిండు, బుద్ధుని ఉంచాడు. ఎందుకంటే నాగార్జునుడు బుద్ధుడు ఇద్దరు ఒకే విషయాన్ని చెప్పారు. ఆ 21 మందిలో లావోత్సు ఉన్నాడు, చువాంగ్సు ఉన్నాడు. కానీ ఆ 12 మందిలో చువాంగ్సుని పక్కకు జరిపి లావోత్సుని ఉంచాడు. ఎందుకంటే ఇద్దరు ఒకటే అంశం గురించి మాట్లాడుతున్నారు. ఆ 21 మందిలో శంకరాచార్యుల వారు ఉన్నారు, అట్లాగే అద్వైత వేదాంతం చెప్పిన ఇంకెవరో ఉన్నారు. ఆ తర్వాత రమణ మహర్షి ఉన్నాడు, కంచి పరమాచార్య ఉన్నాడు. కంచి పరమాచార్యని తీసి శ్రవణ మహర్షిని పెట్టినందుకు ఇద్దరు ఒకటే అంశం గురించి చెప్పారు. ఇట్లా 12 మంది అయిపోయిన తర్వాత ఈ 12 మందిలో ఒకవేళ మళ్ళీ నువ్వు ఫిల్టర్ చేయాల్సి వస్తే ఒక 7 మందిని సెలెక్ట్ చేయాలంటే now it is very difficult అన్నాడు. ఎందుకంటే ఆ 12 మంది భిన్నమైనటువంటి క్వాలిటీస్ కలవాలి, ఒకరితో ఒకరికి ఏ సంబంధం లేదు, ఇవి ఎవరికి వారు యూనిక్, ఒకరి జీవన విధానాన్ని ఒకరితో పోలేదు. అయినా సరే సెలెక్ట్ చేయవలసి వస్తే అంటే అప్పుడు ఒక రమణ మహర్షిని ఎంచుకున్నాడు, తర్వాత ఒక బుద్ధుడిని ఎంచుకున్నాడు, ఒక జీసస్ని ఎంచుకున్నాడు. అట్లా 7 మంది. ఈ 7 మంది అయిపోయిన తర్వాత అడిగేవాడు ఏంటంటే ఇందులో ముగ్గురు ఎంచుకోవాల్సి వస్తే అన్నాడంట. This is very very difficult. అయినా సరే ఎంచుకోవాల్సి వస్తే అంటే he selected Gautam the Buddha, ఆ తర్వాత he selected Jesus, ఆ తర్వాత he selected some other Lao Tzu something. అంటే ఈ ముగ్గురు డిస్టింక్ట్లీ డిఫరెంట్, అసలు ఒకరు చెప్పిన దానికి ఒకరు చెప్పి ఏ సంబంధం లేదు, కానీ అందరూ సత్యం వైపు తీసుకెళ్తున్నారు. ఈ ముగ్గురులో ఒక్కరినంటే ఎండ్ ఆఫ్ డిస్కషన్ అన్నట్టు టూ మచ్ ఇది. అసలు అట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాళ్ళని బైఫర్కేటే చేయొద్దు. ఆ 21 మంది అందులో జైన తీర్థంకారు ఉన్నారు, బుద్ధులు ఉన్నారు, వాళ్ళందరూ గ్రేటే. నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నా, అదర్వైజ్ నా దృష్టిలో వాళ్ళంతా ఎవరికి వాళ్ళు యూనిక్, ఎవరెవరు ఏం చేశారు వాళ్ళు చేశారు. వీళ్ళందరిలో తన పేరు చెప్పుకోలేదు, ఎందుకంటే అది అటు చెప్తే అహంకారం కిందకి వస్తుంది కదా. ఎట్లా కనిపిస్తుంది వీడియోలో?
ఎక్సలెంట్ ఉంది.
ఇట్లా ఒక దాంట్లో భాగంగా చేస్తున్నది అది చూపి ఎట్లా కనిపిస్తుంది? మస్తు కనిపిస్తుందిగా.
అవును.
సో ఎవరెవరైతే అత్యంత సాదాసీదా జీవితాన్ని అతి సాధారణంగా సమగ్రంగా జీవిస్తున్నారో అట్లాంటి వాళ్ళందరికీ ఇక్కడి నుంచే శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే అది చాలా అద్భుతమైన విషయం. అది ప్రాపంచికంగా సక్సెస్ అయిన వాళ్ళు ఆల్ the best ఎందుకంటే అది ఖచ్చితంగా అది హైరార్కీలో ఉంటుంది. ఎంత సక్సెస్ అయినా ల్యాడర్లో ఉంటుంది. ఇప్పుడు ఒక జబర్దస్త్ స్టార్ కంటే ఒక సినిమా కమెడియన్, కమెడియన్ కంటే సినిమా హీరో, సినిమా హీరో కంటే సినిమా హీరో, పెద్ద హీరో, పెద్ద హీరో కంటే మెగాస్టార్, మెగాస్టార్ తర్వాత సూపర్ స్టార్, ఆ తర్వాత అమితాబ్ బచ్చన్, మళ్ళీ అమితాబ్ బచ్చన్ మళ్ళీ మొత్తం ప్రపంచం పరిప్రేక్షలో చూస్తే పైన టామ్ హ్యాంక్స్ వస్తాడు, టామ్ క్రూజ్ వస్తాడు, అంటే చాలామంది ఉన్నారు. తర్వాత జస్ట్ ఏమీ చేయకుండా అద్భుతాలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఏమేమో చేసి ఒక రేంజ్లో అద్భుతాలు చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇది ప్రపంచం అనేది పాట్పురి ఆఫ్ Many emotions, many categories. అటు కాకుండా నేను అడ్మైర్ చేసేది ఏంది, నేను ఉండాలనుకున్నది రమణ మహర్షి జీవన విధానం. నేను అధ్యయనం చేసిన అన్నింటిలోకి అత్యంత సరళంగా, అత్యంత క్రియేటివ్గా, అత్యంత గొప్పగా దర్శనం ఇచ్చింది నాకు అది. అయితే ఇప్పుడు రమణ మహర్షి అంటే రమణ మహర్షి లాగా ఏమీ చేయకుండా ఉండడం, లేకపోతే ఒక కొండ శిఖరం అట్లా కాదు, ఆ స్థితి గురించి నేను చెప్తున్నది. సో లోపల నిశ్చలంగా ఉంటూ బయట ఏమైనా కదులు, ఇది. సో జెన్ కూడా అదే చెప్తుంది. You do. ఇప్పుడు జెన్ ఆశ్రమాల్లో గురువు అవసరమైతే అంట్లు కడుగుతాడు, గురువు అవసరమైతే ఆశ్రమ కార్యనిర్వహణాధికారిగా ఉంటాడు. గురువు ఎక్కడున్నాడో అదే తన హెడ్ ఆఫీస్, అంతే తప్ప గురువు బయట కూర్చుంటే బయట తన ఆఫీస్ అంతే. ఒక ర్యాంక్ ఇంకేముండదు. గురువు లేకపోతే ఆ వంట చేసేవాడు గురువు అవ్వచ్చు. సో నువ్వు ఒక హోదాని బేస్ చేసుకుని నువ్వు ఈగోగా ఫీల్ అయ్యేది ఏమి ఉండదు. అందరూ కలిసి, ఇంకో గమ్మత్తైన విషయం చెప్పనా, అందరూ కలిసి ఆశ్రమం నడుపుతున్నా ఎవరి ప్రాపర్టీ కాదు అది. నీ ప్రాపర్టీ కాకపోయినా నువ్వు క్లీన్ చేయాలంటే నువ్వు ఉద్యోగం చేస్తూ ఉండాలి, అంతే కదా. నీ ఉద్యోగివి కాదు, నీ ప్రాపర్టీ కాదు, అప్పుడు క్లీన్ చేయాలంటే నీకు ఖచ్చితంగా జీవితం అర్థమై ఉండాలి, వేరే విధంగా నువ్వు చేయలేవు. అందుకని ఇక్కడి నుంచే టిక్ not హన్కి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా, మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రిసా రస్సో వైసా. ఈ పెయింటింగ్ అయిపోయిన తర్వాత యూట్యూబ్ పోస్ట్లో పెడతా, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి.